హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు గాడిద గొప్పలు. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి ఈ కథలోకి వెళ్దామా? అనగనగా సింహపురి అనే ఒక రాజ్యం ఉండేదన్నమాట. ఆ రాజ్యానికి రాజైన ప్రతాపచంద్రుడికి ఒక గుర్రం ఉండేది. ఆ గుర్రం ఒకరోజు ఒక విశాలమైన పచ్చిక మైదానంలో గడ్డి మేస్తూ ఉందన్నమాట. అదే సమయంలో ఒక సాకలి పెరటిలో కట్టిన గాడిద తన కాలికి కట్టిన తాడును విడిపించుకొని పారిపోయి అదే మైదానంలో గడ్డి మేయటం మొదలుపెట్టిందనమాట. గాడిద కొంచెం సేపు గడ్డి మేసిన తర్వాత అటు ఇటు చూసింది. అప్పుడు దానికి కొంచెం దూరంలో గడ్డి మేస్తున్న గుర్రం కనిపించింది. గుర్రాన్ని చూసిన గాడిద గడ్డి తినటం మానేసి గుర్రం దగ్గరికి వెళ్ళిందనమాట. దానిని ఎగాదిగా చూసి, ఇది కూడా అచ్చం నాలాగే ఉందే, దీనికి నాకు పెద్ద తేడా ఏమీ లేదు, అయితే దీన్ని నేను ఎప్పుడు చూడలేదేంటి, ఎందుకని దీని గురించి అడిగి తెలుసుకోవాలి అని అనుకుందనమాట. గాడిద గుర్రాన్ని ఇలా అడిగింది, మిత్రమా, నువ్వు ఎవరివి? ఎవరూ లేని ఈ ప్రదేశంలో ఒంటరిగా గడ్డి మేస్తున్నావు, నీకు ఏం భయంగా లేదా అని అడిగింది. అప్పుడు గుర్రం గాడిదతో ఇలా అన్నది, నన్ను గుర్రం అని అంటారు. నేను ఈ రాజ్యానికి రాజైన ప్రతాపసేనుడి పట్టపు గుర్రాన్ని. రాజుగారు ఎక్కడికి వెళ్ళాలన్నా నా మీదనే ఎక్కి వెళ్తారు. అంతేకాదు, మా రాజుగారు చేసే ప్రతి యుద్ధంలో విజయం సాధించడంలో నేను ముఖ్య పాత్ర వహిస్తాను. అందుకే రాజుగారు ఆయన పరివారం నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. వాళ్ళకి నేనంటే పంచ ప్రాణాలు. నన్ను ఎవ్వరూ కోప్పడరు, దండించరు. అందుకే నాకు ఎటువంటి భయం లేదు అని చెప్పింది గుర్రం. అయినా నన్ను నువ్వు ఇన్ని వివరాలు అడిగావు, ఇప్పుడు నీ సంగతి ఏంటో చెప్పు, ఎవరు నువ్వు, ఏం చేస్తూ ఉంటావు అని అడిగింది గుర్రం. అప్పుడు గాడిద మనస్సులో ఇలా అనుకుందనమాట, ఈ గుర్రానికి నా గురించి చెప్తే నన్ను చాలా తక్కువగా అనుకుంటుందేమో, నా పరువు పోతుంది, నన్ను లోకుగా చూస్తుంది, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అనుకుందనమాట. అయినా ఈ గుర్రానికి నా గురించి ఏం తెలియదు అనుకుంటా అని అనుకుని దాని గురించి లేనిపోని గొప్పలు చెప్పడం మొదలుపెట్టింది. మిత్రమా, నేను ఆ కనపడుతున్న అడవిలో సింహాలను వేటాడి సంపి తింటూ ఉంటాను. అదే నా పని. ప్రస్తుతం అలా చేసి చేసి నా దంతాలు మొద్దుబారిపోయాయి. అందుకే ఇప్పుడు వాటిని వేటాడటం మానేశాను. కానీ ఆకలికి తట్టుకోలేక కనీసం నాలుగు గడ్డి పరకలైనా తిందామని ఇలా వచ్చాను. ఇంకో విషయం, నా అరుపులు వింటే అడవిలో జంతువులన్నీ భయపడి పారిపోతాయి. సింహాలు పులులు కూడా నాకు దాసోహం అంటాయి. నీకు అర్థమయ్యే ఉంటుంది, నేను సింహాన్ని మించిన దాన్ను అని చెప్పింది గాడిద. అప్పుడు గుర్రానికి అర్థమైంది, గాడిద లేనిపోని గొప్పలు చెప్తుంది అని.
గాడిద మాటలకు హేళనగా సకిలించింది గుర్రం. ఆ సకిలింపు విన్న గాడిద గుర్రంతో, మిత్రమా చూడు, నీకంటే పెద్దగా నేను కూడా అరవగలను అని అంటూ పెద్ద పెద్దగా ఓండ్ర పెట్ట మొదలుపెట్టింది. ఆ సమయంలో గాడిద కోసం వెతుకుతున్న యజమాని దాని ముందుకు వచ్చి కర్రతో నాలుగు తగిలించి గాడిదని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. లేనిపోని గొప్పలు చెప్పుకొని గాడిద ఇబ్బందులు పాలైపోయింది. కథ అయిపోయిందండి. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.